శ్రీ మహావిష్ణువు దశావతారాల గురించి ఎన్నో పురాణాలు ఎన్నో విధాలుగా వర్ణించి చెప్తూ ఉంటాయి. దశావతారాల నుంచి ప్రతి ఒక్కరూ ఎంతో కొంత మంచి విషయాన్ని తెలుసుకుని నేర్చుకుని ఆచరణలో పెడితే మనిషి సన్మార్గంలో పయనిస్తాడు. దశావతారాలు అంటే మత్స్య, కూర్మ, వరాహ, వామన, నరసింహ, రామ, కృష్ణ, కల్కి అవతారాలు గుర్తుకొస్తాయి. అయితే శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో కీలకమైన mohini avatharam గురించి లేకపోవడం విచారించదగ్గ విషయం. మహాశివుడు పార్వతీ కోసం తనలో అర్ధభాగాన్ని ఇచ్చి అర్ధనారీశ్వరుడిగా మారగా, శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం నారాయణిగా, మోహినిగా పలు సందర్భాల్లో అవతరించినట్లుగా పద్మ, బ్రహ్మాండ, లింగ, గణేశ, స్కంద పురాణాలు, భాగవతము చెప్తున్నాయి. నారాయణ, నారాయణి అవతారాలు వేరువేరైనా పరబ్రహ్మం ఒక్కటేనని పురాణాలు చెప్తూ ఉన్నాయి. నారాయణి, మోహిని అవతారాలు 6 చోట్ల మనకు కనిపిస్తాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట mohini avatharam క్షీరసాగర మథనం సమయంలో కనిపిస్తుంది. అమృతం బయటపడిన తరువాత దేవదానవుల మధ్య యుద్ధం జరుగుతూ ఉండగా యుద్ధాన్ని నివారించి రాక్షసుల దృష్టిని మరల్చి దేవతలకు అమృతాన్ని పంచేందుకు శ్రీ మహావిష్ణువు mohini avatharam ఎత్తుతాడు. ఈ సమయంలోనే రాహుకేతువుల ప్రస్తావన వస్తుంది. శ్రీ మహావిష్ణువు మాయను తెలుసుకున్న ఇద్దరు రాక్షసులు దేవతల్లో కలిసిపోవడంతో వారికి కూడా అమృతాన్ని ఇస్తాడు మోహిని అవతారంలో ఉన్న శ్రీహరి. అయితే సూర్యచంద్రుల హెచ్చరికతో వారి ఇద్దరి కంఠాన్ని తన చక్రాయుధంతో తెగ్గొడతాడు. అప్పటి నుంచే సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడుతున్నాయి అన్నది పురాణ కథనం. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన గరళాన్ని మహాశివుడు స్వీకరిస్తాడు. అమృతం ఆవిర్భవించిన సమయంలో ఆయన అక్కడ లేకపోవడంతో మోహిని అవతారాన్ని చూడడం కోసం వైకుంఠం వెళ్ళగా శివుడి కోసమే మరోసారి శ్రీ మహావిష్ణువు మోహినిగా అవతరిస్తాడు. ఆ క్రమంలో జరిగిన వృత్తాంతమే హరిహర పుత్రుడు అయ్యప్ప జననం. మరో సందర్భంలో ఋషులను సన్మార్గంలో నడిపించేందుకు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ఎత్తినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. తాము ధర్మాన్ని అనుసరిస్తున్నామని, దేవతలకు హవిస్సులు ఇవ్వవలసిన అవసరం లేదని, తాము అరిషడ్వర్గాలను జయించామని, తామే స్వతంత్రులమని ప్రకటించుకొని అనుష్ఠానాలు చేయడం నిలిపివేస్తారు. దేవతలకు హవిస్సులు ఇవ్వకపోవడంతో విశ్వం గందరగోళంలో పడిపోతుంది. ఋషులను సన్మార్గంలో నడిపించేందుకు శివుడు సుందరుని రూపంలో ఋషిపత్నుల ముందు ప్రత్యక్షం కాగా శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో ఋషుల ముందు ప్రత్యక్షమవుతారు. ఋషులను మోహంలో ముంచి తమ తప్పులు తెలుసుకునేలా చేసి మరలా ధర్మానుష్ఠానం చేసే విధంగా బోధిస్తారు. చిదంబరంలోని నటరాజేశ్వరుని చరిత్ర ఈ అవతారానికి అనుసంధానమని చెప్తారు. మరోసారి భస్మాసురుడి నుంచి లయకారుడిని కాపాడేందుకు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ఎత్తినట్లుగా పురాణాలను బట్టి తెలుస్తోంది. గణేశ పురాణంలో మోహిని అవతారం గురించి మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. సూర్యుని అనుగ్రహంతో విరోచనుడు మాయా కిరీటాన్ని సంపాదిస్తాడు. ఈ కిరీటం సహాయంతో స్వర్గంలో అళ్ళ కల్లోలం సృష్టించగా, మోహిని అవతారంలో శ్రీ మహావిష్ణువు విరోచనుడిని మాయ ఆవహించేలా చేసి తన సుదర్శన చక్రంతో అంతం చేస్తాడు. అర్జునుడి కుమారుడైన ఐరావంతుడు తన వద్దనున్న 3 బాణాలతో ఎవరినైనా ఓడించగల శక్తిని పొందుతాడు. అయితే లోక కళ్యాణం కోసం శ్రీకృష్ణుడు మోహిని అవతారంలో ఐరావంతుడిని మోహంలో ముంచి అతడి బ్రహ్మచర్యాన్ని, పెరిగిన తేజస్సును ఓజస్సుగా నీరుగారుస్తాడు. ఈ విధంగా పురాణాల్లో మొత్తం 6 చోట్ల శ్రీహరి మోహిని అవతారాలను ఎత్తినట్లుగా చెప్తున్నారు. ఇది క్లుప్తంగా మోహిని అవతారాల కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.